మీ అందరికీ bamboo tree తెలుసా? అంటే వెదురు బొంగు. వెదురు బొంగు విత్తనం నాటిన దగ్గర నుంచి అది భూమి మీదకి మొలక రావటానికి ఐదు సంవత్సరాల టైం పడుతుంది. Five years. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేస్తుందంటే దాని యొక్క వేర్లని భూమి లోపలికి అంత లోతుగా పాతుకుపోయేటట్టు చేస్తుంది. ఐదు సంవత్సరాల తర్వాత మొలకొచ్చిన తర్వాత అది ఆరు వారాల్లోనే నైంటీ ఫీట్ హైట్ వస్తుంది. మనిషి ఫైవ్ ఫీట్ నుంచి సిక్స్ ఫీట్ ఉంటాడు, కానీ bamboo tree ninety feet వెళ్తుంది. మనం చూడాలంటే తల ఎత్తుకొని పైకి చూడాలి. అందరూ ఏమనుకుంటారంటే ఆరు వారాల్లోనే ఆ చెట్టు ఏం పెరిగిందిరా బై, అందరు ఇదే పంట వేయాలి అనుకుంటారు. కానీ ఆ యొక్క మొక్క యొక్క బ్యాక్గ్రౌండ్ స్టోరీ తెలుసుకుంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత బయటికి వస్తుంది. దాని యొక్క పెరగడానికి life time five years six weeks. కాబట్టి చూసే జనాలందరూ ఏమనుకుంటారంటే నీ సక్సెస్ ఈ రోజు వచ్చిందేమో అనుకుంటారు. కానీ నీ సక్సెస్ వెనకాల కొన్ని సంవత్సరాల హార్డ్ వర్క్ ఉంటుంది. ఏ పర్సన్ యొక్క సక్సెస్ చూసుకున్నా సరే కొన్ని సంవత్సరాల హార్డ్ వర్క్ బ్యాక్గ్రౌండ్లో జరిగి ఉంటుంది. ఏ రోజు సక్సెస్ ఈ రోజుతో రాదు. ఒక రాత్రికి రాత్రి ఎవడు కోటీశ్వరుడు కాడు, ఒక రాత్రికి రాత్రి ఎవడు సక్సెస్ఫుల్ పర్సన్ కాదు. ఇక్కడ ప్రతి ఒక్క సక్సెస్ఫుల్ పర్సన్ యొక్క స్టోరీ ఎవరిది వడ్డించిన విస్తరి కాదు. అందరూ అన్నీ సంపాదించుకున్నవి, నువ్వు కూడా సంపాదించుకోవాలి. ఒకరోజు నేను అనుకున్నది సాధిస్తా, కష్టమా సుఖమా తర్వాత సంగతి. నేను అనుకున్నది ఒకరోజు సాధిస్తా. సాధించాలి అంటే ఈ రోజు నుంచే కష్టపడాలి. వజ్రాన్ని సానబెడితే కానీ మెరవదు. కట్టె లోపల ఉన్న అగ్ని బయటికి రావా రావాలి అంటే దాన్ని రాపాడించాలి. అప్పుడే కట్టె లోపల ఉన్న అగ్ని బయటికి వస్తుంది. కాబట్టి సక్సెస్ బయటికి రావాలన్నా, వజ్రం మెరవాలన్నా సరే, ఏం చేయాలన్నా సరే కష్టం అనేది చాలా ఇంపార్టెంట్. కష్టపడకుండా పైకి వచ్చిన వాడు ఎవడు లేడు. పెరుగుట విరుగుట కొరకే. ఎవడు ఒక్కసారిగా పెరిగిపోయాడు అంటే అది ఏదో ఒక రోజు విరిగిపోవటానికే. కాబట్టి కష్టపడు.